హాయ్ అండి, welcome to Life of Rama channel. ఇదేంటంటే పెసరట్టు ఉప్మా కనుమ రోజు అనమాట. ఇంకా లాస్ట్ రోజు అనమాట, కనుమ అయిపోతుంది. ఈ ఈ రోజుతో కజిన్స్ అందరు కలిసి మీటింగు అన్నీ ఎవరికి వాళ్ళం వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నాం. ఈరోజు ఏంటంటే అమ్మవారి పండగ అవుతూ ఉంటుంది అనమాట. తీర్థాలు అవి అవుతుంటాయి కదా, అదంతా కూడా మీకు చూపిస్తాను చూడండి, ఓకేనా?
హాయ్ అండి, welcome to Life of Rama channel. ఇప్పుడు మనం చూడండి, మా పిన్ని గొప్ప అంటుంది నేను వీడియో తీస్తుంటే. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే కనుమనాడు గవ్వ పండుగ ఉంటుంది. స్టార్టింగ్ అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం, ఓకేనా? పొద్దున్న టిఫిన్ కూడా చూపిస్తున్నాను, దాని తర్వాత ఇదనమాట, ఓకేనా? చూద్దాం ఇప్పుడు ఎలా ఉంది గవ్వ ఏంటి అన్నది మనం చూద్దాం, వెళ్దాం పల్లెటూర్లలో గవ్వ.
ఇక్కడ అమ్మవారు తిరిగి మా ఇంటి దగ్గరికి వచ్చి గవ్వ అనమాట, పందిని తొక్కుతారనమాట. ఇక్కడ ఈ కోళ్ళు అవి ఉన్నాయి కదా, మొక్కుకుంటారు, మొక్కుబళ్ళు అనమాట. మొక్కుబడి మొక్కుకునే ఆ కోళ్ళని ఆ అమ్మవారికి ఇది పెద్ద గరగ అనమాట, ఇదే మెయిన్ గరగ, ఓకేనా? రాత్రి అంతా సంబరాలు జరుపుకుని తెల్లవార్లు సంబరాలు జరుపుకుంటారు. రాత్రి తెల్లవార్లు సంబరాలు జరుపుకుని ఇక్కడ తీర్థం జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ గవ్వ అయిపోగానే మళ్ళీ సాయంత్రం తీర్థంలో పెడతారనమాట, ఓకేనా? ఈ ఇక్కడ కోళ్ళు అవి మొక్కుకున్న వాళ్ళు మొక్కుకొని అమ్మవారికి ఇస్తే అవి కొరికి ఆ అమ్మవారు అమ్మవారు పూంతు ఉంటుందన్నమాట అతనికి, అది కొరికి ఎగరేసేస్తాడనమాట అతను. ఆ కూర అది కోడి తీసుకుని మిగతా వాళ్ళు వండుకుంటూ ఉంటారనమాట. అది ఇక్కడ సంబరం అనమాట. ఇది చాలా ఏళ్ల బట్టి తరతరాలుగా వస్తున్న ఆచారం. ఈ ఆచారాలు ఎవరు ఆపలేరు, చేయలేరు. చూసారా, అతను అదిగో ఈ కోళ్ళు ఉన్న వాళ్ళు మొక్కుకున్న వాళ్ళు ఆ కోళ్ళు ఇస్తారు అతనికి. చూడండి, దిష్టి తీస్తారు, కోడిని ఇచ్చి దిష్టి తీస్తే అతను ఆ నోటితోటి కొరికేస్తాడనమాట. కొరికేసి పైకి ఇచ్చేస్తారు అమ్మవారికి. వాళ్ళు విసిరేస్తారు, మనకి ఇవ్వరు అనమాట, మనం తీసుకోకూడదు. ఇంకా ఆ కోడిని వాళ్ళే వాళ్ళ వాళ్ళే ఎవరో ఒకళ్ళు తీసుకుని మొ మొక్కుబడి చెల్లిపోతుంది తీసుకుని వాళ్ళు కూర వండుకు తినేస్తారు. ఇక్కడ చూసారా, గరగలకి చీరలు కట్టేవాళ్ళు చీరలు, జాకెట్ ముక్కలు, ఏది మన ఇష్టం, మన మొక్కుని బట్టి అలా కట్టి డబ్బులు పెట్టేవాళ్ళు డబ్బులు కూడా కడుతూ ఉంటారు. అక్కడ డబ్బులు కడతారు. అలా మన ఇష్టం వచ్చిన మొక్కుబడి మనం ఏం మొక్కుకుంటే తీరిన తర్వాత ఆ మొక్కుబడి చెల్లిస్తాం కదా, అలాగే ఇక్కడ వస్తున్న ఆనవాయితీ. చూసారా ఎంతమంది డబ్బులు కట్టేస్తున్నారు అక్కడ, అలా అన్నమాట. ఇక్కడ గొడవలు జరుగుతాయి, ఆ కోళ్ళ గురించి గొడవలు దెబ్బలు అట్లా అన్నీ జరుగుతూనే ఉంటాయి.
అలా అన్నమాట ఇది ఈ సంబరం ఇలా అన్నమాట. దీని తర్వాత మా ఇంటి దగ్గరికే వచ్చి ఒకప్పుడు మా మా పెద్ద మేనమామ కారణం గారు అనమాట, ఆయన ఇప్పుడు లేరు, కానీ ఆ ఇంటి దగ్గరికే వచ్చి కారణం గారు ఇల్లు అని దాన్ని అక్కడికే వచ్చి పంది ఒకటి ఉంటుంది, చిన్న పంది పిల్లని ఈ అమ్మవారి వచ్చి అలా చుట్టూ మూడు సార్లు తిరిగి దాన్ని తొక్కరు, తొక్కడం కాదు అది తొక్కుతారంటారు, కానీ దాటి వెళ్ళిపోతారనమాట. అలా అది ఈ ఊర్లో వస్తున్న ఆచారం ఇది. ఓకేనా? ఇది మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇది ఇది జరుగుతుంటే వెళ్ళి అక్కడికి వెళ్ళి తీసానమాట మీకోసం. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి ప్లీజ్. ఇక్కడ ఇంతట్లో భోజనాలు వచ్చాయి. ఆ గరగ ఇంకా ఇక్కడికి రాలేదు. ఈ గరగ వచ్చాక తిందామని చెప్పేసి ఊరుకున్నామంట. గారి, ఆవడ, బూరి, కనుమ కదా, గారి వండుకుంటాం అనమాట మేము. గారి బూరి నైవేద్యాలు పెట్టేవాళ్ళు పెడతారు, అందుకోసం గారి బూరి ఆవడ, ఇంకా ముక్కల పులుసు, పప్పు, మజ్జిగ, బంగాళదుంప ఫ్రై, వంకాయ కూర, ఇన్ని రకాలు వండి అక్కడ కూర్చున్నాము. ఇంతట్లో గరగ వస్తుంది అన్నారు. అందరం కాసేపు కూర్చుని అక్కడికి వెళ్ళి ఆ గరగను కూడా చూద్దామని చెప్పి మా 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 చిన్న మేనమామ గారు మేడ అనమాట, అది మేడెక్కి చూసాం. చూడండి, మీకు కూడా చూపిస్తాను. అదిగో ఆ మూల కనబడట్లేదు మీకు, చూపిస్తాను. పంది పిల్ల వస్తుంది అనమాట. ఆ పందిని పెడతారు మధ్యలో. అమ్మవారు వచ్చేసారు. ఊర్లో అలా తిరుగుతారు కదా అటు ఇటు. మా బాబు ఫోజిస్తున్నాడు నేను వీడియో తీస్తానని. మా వదిన వాళ్ళందరూ మా వాళ్ళందరూ మా ఈ మేడ మీదకి వస్తున్నారు అనమాట. ఇక్కడ నుంచి మేడ మీద నుంచి బాగా పంది పిల్ల చూసారా, పంది పిల్ల వస్తుంది. అదిగో అమ్మవారు వచ్చేసారు. ఆయన మీద దేవుడు ఉన్నారనమాట, అందుకే ఆయన్ని అంతమంది పట్టుకుంటూ ఉంటారు. అదిగో చూడండి, ఆయన రెడీ అయ్యి చుట్టూతా తిరుగుతారు. తిరిగి ఆ మూడు సార్లు తిరిగిన తర్వాత మా చిన్నప్పటి నుంచి వస్తుందండి ఈ ఆచారం. నా చిన్నప్పుడు చూసి దాన్ని మళ్ళీ చాలా ఏళ్ళ తర్వాత, నా పెళ్ళైన తర్వాత మళ్ళీ చూడలేదు. ఒక సంవత్సరం ఎప్పుడు చూసానేమో అంతే. తర్వాత ఇప్పుడే చూడడం మళ్ళీ. ఇది చాలా బాగుంటుంది. చిన్నప్పుడైతే భలే సరదాగా ఉండేది. ఇప్పుడు అన్నీ తెలిసాయి కాబట్టి కొంచెం ఏదోగా ఉంటుంది, పర్వాలేదులేండి. చూ ఆచారాలు కదా, మరి ఏం చేయలేం. అగో డప్పులు కొట్టుకుంటూ అలా తిరుగుతూ దాన్ని అగో అలా ఇలా కాలు వేసి దాటి వెళ్ళిపోతారు. ఇంకా అన్నిసార్లు చేయనని చెప్పేసి వెళ్ళిపోయారు అనమాట అతను. ఓకేనా, నచ్చిందా మీకు ఇది?
ఇవాళ ఇలా రథం ముగ్గేసి ఈడ్చేస్తారనమాట. ఒక ముగ్గుకు ఒక ముగ్గు కలుపుతారు ఇలా. చూసారా, అక్కడ ముగ్గుకు అక్కడ ముగ్గు కలిపారు, అలా కలిపేస్తారు. ఇంకా ఈ ముగ్గులోంచి ఆ ముగ్గులోకి లాగుతారనమాట. అంటే ఈ రోజుతో నెల గంటలు పెట్టడం అవన్నీ అయిపోతాయి. పల్లెటూరులో ఇలాంటివన్నీ ఉంటాయి. ఓకేనా? మీకు నచ్చిందా? ఇలా మా అమ్మగారు వాళ్ళు పల్లెటూరు కాబట్టి మాకు చిన్నప్పటి నుంచి ఇవన్నీ చూస్తున్నాం. మీకు ఎవరైనా తెలుసా? ఇలాగ చూస్తూ ఉంటారా? ఎవరైనా చూస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడితో ఈ గుడితో లాస్ట్ అండి, అయిపోయాం, గుడికి వచ్చేసాం, ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట ఇంటికి. కనుమ పండుగ సంక్రాంతి లాస్ట్ కనుమ అయిపోయింది. ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను కూడాను. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తూనే ఉందాం మనం. ఓకేనా? లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్. అగో అమ్మవారు అక్కడ ఉంటుంది, అగో గుడి, అమ్మవారు, దండం పెట్టుకోండి.